నరేంద్ర మోడీ గారు జన్మదిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మన కార్యకర్తలందరూ కలిసి పని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అయిన సందర్భంగా ఈరోజు సెప్టెంబరు పదిహేడున ఆయన జన్మదిన వేడుకలు ఎర్ర సూర్యనారాయణ గారు అనే సూర్యబాబు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రోజు ఒక కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి రోగులకు ఎర్ర సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో పళ్ళు, పాలు, అలాగే రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే రెండో తారీఖు వరకు కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపడతాము. అలాగే వీధుల్లో కూడా చెత్త చెదారం కూడా వేరి ఈ యొక్క ఈ నరేంద్ర మోడీ గారికి ఈ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు చుక్కల రాంబాబు, ప్రస్తుత బీజేపీ మండలాధ్యక్షుడు. ఈరోజు విషయం ఏంటంటే, మోదీ గారు పుట్టినరోజు ప్రత్యేకంగా మన కార్యకర్తలు, నాయకులు మరియు వృద్ధుల వలన చాలా గౌరవంగా, సగౌరవంగా, ఆత్మశుద్ధితో జరుపుకుంటున్నాం. ఎందువలన అనగా మనకి ముసి వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా ఏటా ఐదు లక్షల ఆరోగ్య ఖర్చులు, అదే హాస్పిటల్ ఖర్చులు భరిస్తున్నారు మోదీ ప్రభుత్వం. అలానే మనకి ముస్లిం లా బోర్డు అనేసి వక్ఫ్ బోర్డు ఒకటి ఉంది. దాని నిమిత్తం దాన్ని నిర్మూలన దిశగా మోదీ గారు విశేష కృషి చేసి మనందరి సహాయ సహకారాలతో దాన్ని నిర్మూలించే దిశలో పని పూర్తి చేసేశారు.